జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
తినేసండి.
తీసి పంపినారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా ప్రతి జన సైనికుడు ఆనందించాల్సిన రోజు. ఎందుకంటే దశాబ్ద కాలంగా మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి కష్టంతో, పవన్ కళ్యాణ్ గారి నాయ సిద్ధాంతాలతో ముందుకొచ్చిన పార్టీ జనసేన పార్టీ. ఈరోజు జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం నిన్న రాత్రి రికగ్నైజ్డ్ రీజనల్ పార్టీగా గుర్తించి గాజు గ్లాస్ సింబల్ని పర్మనెంట్ జనసేన పార్టీ సింబల్గా కేటాయించడంతో నిజంగా జనసేన పార్టీ శ్రేణుల్లో ఒకంత ఉత్సాహం ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు మేము నగర జనసేన పార్టీ కార్యాలయంలో మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, మరేవిధంగా నెల్లూరు నగర జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా జిల్లా జనసేన నాయకులు అందరి మధ్యలో ఎంతో కోలాహలంతో ఈరోజు కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ స్థాయికి మా జనసేన పార్టీ రావడానికి కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మేము పోటీ చేసినప్పుడు ఒక్క స్థానం మాత్రమే వస్తే ఆ రోజు కొన్ని కారు కుక్కలు, పిచ్చి కుక్కలు మాట్లాడిన మాటలు ఇంకా మా కళ్ళకు కట్టినట్టు మా చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. వాళ్ళందరికీ చెంపదెబ్బ పడే విధంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మేము పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలు, అదేవిధంగా రెండు ఎంపీ స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ దేశ చరిత్రలోనే కాదు, నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి రానటువంటి ఒక గొప్ప స్థాయి, ఒక గొప్ప విజయం జనసేన పార్టీకి లభించింది. ఈరోజు అంతటి విజయం లభించిన తర్వాత జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తుని కేటాయించి ఈరోజు జనసేన పార్టీని ముందరికి తీసుకెళ్లే విధంగా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు మాకు ఇచ్చినందుకు ముందుగా కేంద్ర ఎన్నికల సంఘానికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా మా పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, కొనిదెల నాగబాబు గారి తరఫున, అందరి తరఫున, అదేవిధంగా మా జిల్లా నిర్దేశకులు శ్రీ అజయ్ కుమార్ గారి తరఫున, అందరి తరఫున కూడా మేము కేంద్ర ఎన్నికల సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా మేము ఏ రోజైతే మాకు వైసీపీ శ్రేణులు ఏ విధంగా అయితే విమర్శించాయో నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండుకు పరిమితం చేశాం. ఈసారి మాకు రికగ్నైజ్డ్గా ప్రతి జనాల మధ్యలోకి చొచ్చుకుపోయే విధంగా ఈరోజు జనసేన పార్టీ తయారై ప్రతి స్థాయిలో, గ్రామ స్థాయిలో సైతం క్షేత్రస్థాయిలో బలపడుతూ ముందరకు వెళ్తుంది. రానున్న రోజుల్లో ప్రతిపక్షాలకి కేవలం ఒక్క సీటు అందించే విధంగా మేము జనసేన పార్టీని కష్టపడి ముందరకు తీసుకెళ్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకుడు, కార్యకర్త అందరూ ఇంకా మనం ఈ రోజు నుంచి పార్టీ సింబల్ని జనాల్లోకి చేరవేసే విధంగా ఇంకా అందరూ చర్యలు తీసుకుని పార్టీ కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో బ బలపరచాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మాది మిడిల్ క్లాస్ మా గుర్తు, మిడిల్ క్లాస్ మా గుర్తు. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్.